ఓం నమో వెంకటేశాయ. Tirumala Updates కి స్వాగతం. ఈరోజు సీతారాముల వారి కళ్యాణోత్సవం సందర్భంగా భద్రాచలం విశేషాలు ఈరోజు నేను చెప్పబోతున్నాను. వైభవంగా సీతారాముల వారి ఎదుర్కోలు ఉత్సవం. సీతా సీతారాముల కళ్యాణం గడియలు సమీపించడంతో భద్రాచలం దివ్యక్షేత్రం శోభ శోభాయమానంగా మారింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం రామాలయంలో ప్రత్యక్ష పూజలు చేపట్టారు. పారాయణలతో అంతా రామాయణమైంది. రాత్రి ఏడు గంటల నుంచి జరిగిన ఎదుర్కోలు ఉత్సవాలు స్వామివారు మూర్తులను ఊరేగింపుగా ఆలయం నుంచి ఉత్తర ద్వారం వద్ద వద్దకు తీసుకొచ్చారు. సీతారాముల గుణశీలలు వివరిస్తూ వేదిక పెద్దలు చేసిన సంవాదాలు భక్తులు మంత్రముగ్ధులను చేసింది. గరుడ సేవలు తిలకించి తిలకించిన భక్తులు అడుగడుగున నీరాంజనాలు పలకి పలికారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సీతాకుమారి, ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ తదితరులు పాల్గొన్నారు. నేడు భద్రాద్రి జగ జగత్ కళ్యాణోత్సవం. భద్రాద్రిలో జగత్ కళ్యాణోత్సవం బుధవారం శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది జరగనుంది. తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఆలయం తలుపులు తెరిచి సుప్రభాత సేవ అనంతరం తిరువాదన నిర్వహించాక ఉదయం నాలుగు నుంచి ఐదు గంటల వరకు మూలవరు మూలవరులకు అభిషేకం చేస్తారు. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ధ్రువమూర్తులకు కళ్యాణం నిర్వహిస్తారు. అనంతరం కళ్యాణ మూర్తులకు అలంకరణ చేసి ఊరేగింపులు ఊరేగింపులు నిర్వహిస్తారు. అనంతరం కళ్యాణమూర్తులకు అలంకరణ చేసి ఊరేగింపులు మిథుల మండపానికి తీసుకువెళ్తారు. ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు కళ్యాణోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. అలానే భద్రాద్రి సీతారామ కళ్యాణానికి ప్రత్యక్ష ప్రసారానికి ఈసీ అనుమతి ఇచ్చింది. టీవీ ఛానల్లో అనుమతి ఇచ్చింది. చూ చూడతందుకు కేంద్రం అనుమతి ఇచ్చింది. అయోధ్యలో అయోధ్యలో రామునికి సూర్యతిలకం పెట్టబోతున్నారు. అయోధ్య రాముని నేడు సూర్యతిలకం.
శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా బుధవారం అయోధ్య రాముడికి నుదుట సూర్య తిలకం సూర్యకిరణాలు ప్రస ప్రసరించనున్నాయి. ఆలయం మూడు అంతస్తుల నుంచి గర్భగుడిలో అద్దాలు కటకాలతో కూడిన సాంకేతిక యంత్రాంగం సాయంతో సూర్యతిలకం ప్రదర్శన ఏర్పాటు చేశారు. జనవరి ఇరవై రెండవ తేదీన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. అయోధ్య రామాలయానికి ఇది తొలి శ్రీరామనవమి. సూర్యకిరణాల ప్రసరణ ఏర్పాటు ఏర్పాట్లను మంగళవారం శాస్త్రవేత్తలు పరిశీలించారు. ఏటా శ్రీరామనవమి రోజున రాముడి విగ్రహం నుదుటనకు కిరణాలు తిలకం ఏర్పాటు చేయడమే సూర్యతిలక్ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. చైత్రమాసం వచ్చే ఈ పండుగ వేళ మధ్యాహ్నం ఆ దృశ్యాన్ని చూడవచ్చు అని ఆ ఈ ప్రాజెక్టుకు సహకరించిన సిఎస్ఐ ఆర్ సిబిఆర్ఐ రూర్కీ శాస్త్రవేత్త డాక్టర్ ఎస్కే పాణిగ్రాహి తెలిపారు. మూడు నుంచి మూడున్నర నిమిషాల పాటు ఇది ఉండే ఈ సూర్యకిరణాలు తిలకం యాభై ఎనిమిది మిల్లీమీటర్ల పరిమాణంలో ఉంటుందని, ఇందులో రెండు నిమిషాలు పూర్తి స్థాయి తిలకాలు కనిపిస్తుంది. అలానే ఆర్జిత సేవ టికెట్లు రేపు పద్దెనిమిదిన విడుదల కాబోతున్నాయి. ఈ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం thanks for.